హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి రాత్రిపూట 8 అవుతుంది ఖచ్చితంగా. అయితే మన రోజున సుహాస్ది అన్నప్రాసన చేసాం కదా మన సెలబ్రేషన్. అన్నప్రాసనలో ముఖ్యంగా మీరు గమనించలేదు, చాలామంది డౌట్ వచ్చే ఉండిద్ది. అదేంటంటే నాని అంత పాయసం తినిపించారు, పేరు పెట్టారు, అంత బాగానే ఉంది, కానీ బొడ్డోడు అసలుకి పెన్ను కానీ పాయసం కానీ తర్వాత బైబిల్ కానీ బంగారం కానీ డబ్బులు కానీ పెన్ను కానీ అది ఏం పట్టుకోనికుండా చేశారు ఏంది అని మీరు అడగవచ్చు.
బంగారం కానీ.
ఆ రోజు నైట్ 9 అయిందండి, 9:10 అయింది. అది కాక వాతావరణం కూడా మనకి అనుకూల పరిస్థితులు లేదు, వర్షం పడుతుందని చెప్పేసి వీళ్ళు ముఖ్యంగా వీళ్ళు నిద్రకు వచ్చారని చెప్పేసి ఆ రోజు క్యాన్సిల్ అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి రాజకుమారి బావ ముందు 6 నెలల దాటక ముందు అది ఒక్కటి చేస్తే బాగుండదు బావ, ఎందుకంటే ఇద్దరు పిల్లలకి పెద్దోడికి సుహాసినికి ఇద్దరికి చేసాము.
పెద్దోడు బైబిల్ పట్టుకున్నాడు, సుహాసిని బైబిల్ పట్టుకుంది. నా చిన్న కొడుకు ఏం పట్టుకుంటాడని చిన్న ఆశ.
ఈడేమో ఈ బొడ్డోడేమో అడుదులుతున్నాడు ఇటు దులుతున్నాడు కానీ ముందు సాగట్లేదు.
ఇటు ఇటు తోలాల్సింది ఇటు ఇటు తోలుతున్నాడు.
అంటే గుండ్రంగా అక్కడక్కడ రౌండ్లు అతను తప్ప ముందుకనేది దూకట్లేదు అనమాట. అందుకని చెప్పేసి వాళ్ళమ్మ ముందు ముఖ్యంగా అసలుకి ఊరుకోట్ల, ముందు నా కొడుకు ఏదో ఒకటి పట్టుకోవాలి అని ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా, నా కొడుకు పట్టుకున్నాడు అని బాగున్నాను తెలియడానికి. అందుకని చెప్పేసి ఏరి మా బాబాయ్ మా చిన్నమ్మ పిలు దీని పిలువ,
పచ్చడి నూరుతుంది.
ముందు
మనోడు ఏం పట్టుకుంటున్నాడు, పచ్చడి ఆప పచ్చడి తర్వాత నూరుకోవచ్చు.
ముందు పోయిన చిన్నమాయే.
అయ్యా అట్ట కాదయ్యా, మంచం మీద కాదు, ఇది మంచం కొద్ది తీసి సాపేసి పిల్లల్ని బాటలు పండేస్తారు.
మంచి ఆ లైట్ కూడా పెడదాం పామే,
పాలు తీసుకొచ్చా?
తీసుకురా.
వాళ్ళ తాతూరు కట్ల
అరగంట తీసుకో. రాజకుమారి ఎలా చేసిందంటే ఇంకా కింద అట్టే నాకు కొంచెం సిమెంట్గా ఎంత బాగుంటుంది కదా బాగుంటుంది అనుకొని ఆ పని చేసింది.
ఇదిగో ఎడయి సాప
తీసుకున్నాను.
రాజు ఎలా ప్రిపేర్ చేసిందో చూపిస్తా చూడండి.
సాపేసి బారులో మంచం అయ్యి పక్కన సాపేసి ఎదురు పెట్టు.
అదిగోండి బైబిల్ పెట్టింది, లైట్ వేస్తానండి. బైబిల్ తర్వాత వచ్చేసి ఇంకా అన్నం అంటే పాయసం లాంటిది అన్నమాట.
వాడి బండి వాడు అయిపోయింది ఏదో అక్కడ ఏడులో ఎత్తుకుంటాడు.
తర్వాత వచ్చేసి డబ్బులు, తర్వాత గోల్డ్, తర్వాత పెన్ను, ఈ 5 ఐటమ్స్ పెట్టింది.
చదరం ఉండే కాడ ఇది పట్టుకొచ్చుకుంటాడు.
ఇంకా ఏడ పనుకోబెట్టి ఇంకా పిలుద్దాం అనుకున్నాం వాడు పోయి, కానీ ఇంకా వాళ్ళు చింత అది ఊరుకోవట్లేదుగా, అక్కడ పోయి చేద్దాం పాండి మరి.
అరకంట తెచ్చిపా.
సరేపా, అవన్నీ తీసుకో మరి నువ్వు, నీ పిల్లల్ని నేను తీసుకుంటాను. సాపేశారు మరి, సాపేసి కొంచెం వైట్ క్లాత్ వేయండి, ఆ సాప రెడ్డుకుంది కదా కనబడదు, వస్తువులు కనబడవు.
సాపే. సరే.
బుడ్డని తీసుకొస్తాను.
దాని మీద ఏమన్నా వైట్ తెస్తా ఏముంది
దారా బుడ్డి, ఏం పట్టుకుంటావు చూద్దాం రారా. అన్నం పట్టుకుంటావా లేదా బైబిల్ పట్టుకుంటావా, పెన్న, డబ్బులా?
అమ్మాయి మాయలు ఉంది, ఏదో ఒకటి తీసుకోండి.
ఇప్పుడు నీ ఎవరు ఇప్పుడు తెలిసిపోద్ది, ఏమంటావు?
పచ్చడి తీసుకురామ్మా. అరే పచ్చడి మీద.
అన్నప్రాసన ఎవరో ఒకసారి రెండుసార్లు చేసుకుంటారు కానీ నీదేంద్ర ఇన్ని మాటలు చేయాల్సి వస్తుంది.
రేపు ఆదివారం మళ్ళీ ఏం పడుకుంటాడు?
తిరిగేసి అమ్మా తిప్పు సాప
ఇంతే.
అంతేనా? సరే ఎటు పెడతావు వస్తువులు?
ఏం చేసుకొస్తున్నావా?
వైట్ క్లాత్ దా మనం, చున్నీ దామనమ్మా, వైట్ చున్నీ.
ఈ సున్ని ఇందా తెచ్చామా?
అవన్నీ నేను కాదు.
అదే
ఏం చేస్తున్నావు చిన్నమ్మ?
పచ్చడి చేస్తానయ్యా.
ఏం చిన్నకల్ పచ్చడా?
పల్లీలు
ఇంకా చేసుకోలేదు వంటలో?
పచ్చడి అయిపోద్ది అన్నం వండి.
పసుపు చారు తెస్తాను.
ఏదో ఒకటి తీసురా. ఇక్కడేయండి, ఆ పిల్లని ఆడ పండేద్దాం. ఇటు పిలవచ్చు.
ఇటే
ఇంకా మనం పిలిచేది
ఇటు ఏడుపెట్టు.
ఇటు పెట్టాలా, ఇవన్నీ ఇటు పండేయాల
అది
వస్తువులు అటు పెట్టి
దేనా ఏమేమి పెడతారు?
అమ్మాడు పట్టుకుని.
అన్నం.
నాకేం తెలుసు.
చెప్పమ్మాయి, బైబిలు, బొగ్గు, బైబిలు, పెన్ను.
అటే అడుగుమా, ఇటు తిప్పండి మా రాజీ, ఇటు అడ్డం పెట్టండి ఎట్ట. వాడిని అటు పండేద్దాం బుడ్డోన్ని. అది వస్తువులు పెట్టండి.
సెంటర్కి అమ్మాయి కోసం తీసుకుపోయేస్తున్నారు మీరు.
ఏంది పిల్లలు నాకు అర్థం.
ఒక్కొక్కరు అన్నప్రాసానికి ఎన్ని కోట్లు ఎన్ని లక్షలు అవుతాయో, కానీ మనకి ఉన్నంతలో అసలు ఏం లేనిపోయినా కూడా ఇంత సంతోషాన్ని చేయగలుగుతున్నాం.
అయ్యగారు వీడు ఇక
అది ఎడంగా ఎడంగా పెట్టు, దూరంగా, దగ్గర దగ్గర పెడుతున్నాం ఎందుకు? అదే బైబుల్. ఇంకేం పెడతారు చిన్నమ్మా?
డబ్బులు పెట్టు,
డబ్బులు పెట్టాంగా.
అయ్యో బైబిలు, డబ్బులు, బంగారం, పెన్ను, అన్నం.
5 వస్తువులు సరిపోయినాయి.
బంగారం పెట్టారా?
సరే ఇదినా బుడ్డని తీసుకో, బుడ్డని తీసుకుని అటు పండి అయిపో.
తాళం పట్టుకెళ్ళు బంగారం.
బంగారు తినది
బంగారు దేలే అక్కడ పండే.
బార్లో వండప్ప బార్లో కానీ పండగ
మధ్యతరగతుల సంతోషం ఎలాగుందో చూడండి. ఒక టెంట్ లేదు, ఒక స్టేజ్ లేదు, అసలు ఏం లేదు.
బారంగినే
వస్తువులు మాత్రం అన్నీ కావాల్సినవి అన్నీ ఉండే ఏడ ఉండే మాట అంతే.
దగ్గర పండి, దగ్గర పండి. మీరెవరు మాట్లాడదాకండి, వాళ్ళు విడిపోతారు.
రండి అంటే అందరూ అమ్మ నువ్వు రాస్తున్నావు, నీ మొహం చూస్తున్నాడు,
కొద్దిగా దగ్గరకు పండి.
మా చిన్న మొత్తే కానీ పరిగెత్తడు ఇటు.
అది నీకెళ్ళేసి వస్తున్నాడు. బటాయా బటాయా దా దా దా. చెంచా
బుజ్జి బుడ్డమ్మాయి కూడా తీసుకురాకూడదా? ఏం పట్టుకునేది చూద్దాం.
చెంచా ఏ రాడు.
అయ్యి చూపిండి, వస్తువులు చూపిండి మా.
ఇగో ఇగో ఇగో.
ఇక ఇక ఇక
అన్నం ఇదిగో ఇత్తుకురి రైస్
వాడు దులుతుండు,
ఓ అయ్యో,
చెంచా లేదా?
మళ్ళీ తిప్పండి.
చెంచా అదిగో
అదండి ఈ పరిస్థితి. అటు దులుతున్నాడు ఇటు దులుతున్నాడు తప్ప ముందుకు రావడం లేదు. దా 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 ఇక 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 ఇక
ప్లాస్టిక్ దాన్ని
అదే
ఇక
తెచ్చిపో.
మా ప్లాస్టిక్ తీసుకెళ్ళు.
దానా
అక్కాయ కాడ,
రా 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 రా
ఎత్తు ఎత్తు ఎత్తు.
నువ్వు ఎమ్మటి తీసుకురా కాదట్లా, ప్లాస్టిక్ తీసుకో బాగుంటుంది.
రావాలి రావాలి రావాలి. ఇదిగో ఇదిగో
అది కారం పెట్టింది పచ్చడి.
చిక్ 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 చిక్. బైబిల్ పట్టుకున్నానా? బైబిల్ పట్టుకుందా? దా దా దా
అక్కాయ కాడ చూడు, ఇది ఏడుంది.
దా దా
దా రాని వాడిని పాకని. వాడు కష్టపడుతున్నాడు కదా, ముందుకు సాగలేకపోతుండు.
ఆ రాని ఉండు.
దమ్మా దా, ఇదిగో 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 రీ.
కొంచెం దగ్గర పెట్టండి, లేకపోతే కొంచెం దగ్గర పెట్టండి రాజీ.
వాడి ముందు కనమా, వీడు జరగలేకపోతున్నాడు తండ్రి.
వాడు కొంచెం ముందుగానే పెట్టండి. 6 నెలలు వచ్చి 6 రోజులు అవుతుందండి. అదే సాహస్ బాబు అయితే ఈ పాటికి ఎప్పుడో పరిగెత్తాడు అప్పుడు కదా రాజీ, పెద్దోడు.
అప్పుడు బాగా
సుహాసిని కూడా బాగానే దూకింది కప్పలాగా. రా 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 రా.
దామ్మా దా.
ఇది అన్నం పెడతారా నీకు? నీకు అన్నం పెడతారా? తల్లి నా చక్కని తల్లి దా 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 తిన్నాయా? దామా అన్నం పెడతా దామా. దా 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 అన్నం పెడతా.
రైతులు చేస్తారు.
ప్రయత్నం చేస్తున్నాడు.
చెంబుతో మంచినీళ్ళు కొడదామా?
ఆ గ్లాస్ మంచిది.
పక్కన పెట్టు.
అమ్మ అన్నకెళ్ళి చూస్తున్నాడు అత్త.
ఏమనమ్మా ఫుడ్
నీ కరువు బత్తానం వచ్చింది వాడు లాగుతున్నాడు.
ఏమన్నా అవి దగ్గరకు లాక్కోండి, నేను రాట్లా బుడ్డయ్యా.
దా దా దా. ఉయ్ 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 ఉయ్.
చిన్నయ్య చిన్నయ్య
ఇదిగో ఇదిగో ఇదిగో.
వస్తువులు వస్తువులు చూపిండి మా, మీరు కాదు మిమ్మల్ని కాదు.
నాలుగేంది అట్ట
వాడు నాలుగు బయట కొడుతున్నాడు తప్ప.
నాలుగేంది అంత పొడుగు వస్తుంది.
ఇదిగో ఏసై కడపోతుందా, మనం చర్చికి వెళ్ళాలి.
రాజే అసలు ఆ క్లాత్ తీసేయండి, వాడు లాగుతున్నాడు మొత్తం చంద్రబందరు అవుతున్నాయి. వాడు మామూలుడు కాదు, క్లాత్ మొత్తం లాగుతున్నాడు.
అవి దగ్గరకు వస్తాయి.
అక్కడ ఏంటి ప్లేన్లో వేయండి, ఆడ పెట్టండి.
అది పెట్టు.
ఇంకా
చర్చికి వెళ్దాం రామా నాన్న.
దా దా
బుడాయా
ఇంకా
దా దా దా.
చర్చికి వెళ్దాం రా నాన్న.
ఇదిగో ఇదిగో దా బుడతలే. దా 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 దా.
అసలు రావట్లేదుగా.
కొద్ది దగ్గర
ఇట్రా అంటారా మీరు, ఇటు వచ్చి పిలవంటారా?
వాడు జరగట్లేకపోతున్నాడు. అటు పెట్టురా.
రా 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 రా. అవి చూపి రాజు, గిన్నె చూపి.
బాగా
దా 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 దా. ఈ కోని పిలిచినట్టు పిలాల్సి వస్తుంది.
చిన్నయ్యా, ఓ చిన్నయ్యా,
వస్తున్నాడు, నువ్వు లేసి వాడు.
దా
మోపాలు కప్పుతున్నాడు.
అబ్బే
పాలు కొక్కుతున్నాడు అమ్మ. లేదు అయ్యగారు వ్యవహారం.
కాసేపు ఆగు బాబు, ఒక 5 నిమిషాలు.
ఇంకేంటి అంచే బాగాల.
చెయ్యని అనుకుంటాడు. దా
బాగా నేను పిలుస్తా.
రా నువ్వు బాబా, నువ్వు రా బాబాయ్.
తల్లిరా తల్లిరా తల్లిరా.
మా చిన్నాన్న పిలుతాడు చూడాల.
మా ఇదిగో ఇటు దా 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 ఇటు దా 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 దా
రక్తముకి వెళ్ళాలి.
ఇదిగో దా దా.
దా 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 మా దా దా
కొద్దిగా జరిగితే
రెడీ.
దా మా దా.
కొంచెం జరుగుతుండ్రా. అరే వెనక కాలు అడ్డం పెట్టురా, అర్థం జరుగుతుండ్రే. బైబిల్ పట్టుకున్నాడు.
బైబిల్ పట్టుకున్నట్టు
బైబిల్ పట్టుకున్నాడు,
బైబిల్ పట్టుకున్నాడు చక్కని తల్లి. బైబిల్
బైబిల్ పట్టుకున్నాము. ఇంకా ఇంకా చేసి
డబ్బులు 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 రే.
డబ్బులు డబ్బులు
తర్వాత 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 గోల్డ్.
కొద్ది
ఏ డబ్బులు, తర్వాత గోల్డ్.
డబ్బులు డబ్బులు పట్టుకున్నాడు బాబాయ్ కూడా.
అన్నం అన్నం
అన్నం
అన్నం పట్టుకున్నాడు.
లాస్ట్ ఇంకా.
అన్నం
నోట్లో పెట్టుకుంటాడు తీయమ్మాయి.
ఏం కాదు అరవక.
అది అయ్యగారు వ్యవహారం.
ఇంకా అంతే చూస్తున్నాడు.
పర్వాలేదండి, బాగానే ప్రయత్నించాడు, ముందుకు సాగాను కదా రాజీ.
సాగింది సాగింది.
తాగాడు.
కొంచెం సాగాను ముందుకి.
ఇదిగో డబ్బులు.
డబ్బులు ఎవరికి ఇస్తావా డబ్బులు?
అసలు జరగనాడు జరిగింది ఇవాళ.
అవును, ఇలా పందానం జరిగింది రాజీ.
అన్న అన్న
అయ్యో అన్నం కూడా తిన్నాడు.
రేపొద్దున అదే ఇడ్లీ పెట్టచ్చు అట్టయితే.
బైబిలే బైబిల్.
అన్నీ
ఇంకా
చిన్నమ్మ ఇప్పుడు ఆవిడకి ఏం పెట్టాలి?
పెట్టుకున్నాడు.
బా మెల్లమెల్లగా
ఇడ్లీ ఇడ్లీ పెట్టి
బిస్కెట్ కానీ లేదా.
బిస్కెట్లు కాదురా, సెర్లెక్స్ తాగో, సెర్లెక్స్ పెట్టచ్చో లేదో.
ఇడ్లీ పెట్టి సిర్లెక్స్ పెట్టి
ఇడ్లీ పొద్దునే తీసుకొస్తాను, కొంచెం వేడి నీళ్ళు కాబెట్టి నీళ్ళలో కొంచెం.
ఫస్ట్ ఇడ్లీ పెట్టాలి.
పిల్లలు బైబిలే పట్టుకున్నారు.
బైబిల్ కాడికి వచ్చే వాళ్ళు జరిగింది కొద్ది ముందుకి.
అసలు కాళ్ళు ఎంత బెనేసల్లో వచ్చాడు పైకి.
విశ్వాసు.
నువ్వు లేమా
డాడీ
ఓకే ఓకేనండి. ఇంకా సుహాస్కి రోజు డైలీ రొటీన్గా ఫుడ్ ఏం పెట్టాలో కామెంట్ సెక్షన్లో చెప్పండి.
విశ్వాస్
వాడికి వాళ్ళ అక్కయ్య కొడుతుంది చూడండి.
ఇక
ఏం కూర అమ్మాయి?
బంగాళదుంప
సరేపా, భోజనం చేసి పండుకుందాం, పొద్దున్న పనికి వెళ్ళాలి.
ఏంటి
ఫస్ట్ నేను రాపోతుంది.
నువ్వేం ఆడకపోతే ఇక రాజే కొండలు మొత్తం ఎక్కడికి తీసుకొచ్చావా?
బైబిల్ పట్టుకున్నా జరిగిండు. ఇక్కడ బైబిల్ ఉంది, కొద్ది ముందు జరిగాడు, చెయ్యి వేసాడు.
మంచులు ఏడే పెట్టింది
ఇక
బైబిలు, తర్వాత గోల్డ్ పెన్ను,
తర్వాత
పెన్ను పట్టుకోవాల, డబ్బులు, గోల్డ్, బైబుల్.
బైబిల్ తర్వాత డబ్బులు, డబ్బుల తర్వాత గోల్డ్.
గోల్డ్ తర్వాత సంగతి. కానీ ముందు పచ్చడి కొంచెం ఇటై, ఆకలి అవుతుంది ముందు.
వేస్తుంది మంట వేసుకో.
వేరుశనగ
బాబాయ్ మంట అంట
వేస్తానమ్మా.
చింతకాయ పచ్చడి ఎలా అత్త కొద్దిగా అత్త చింతకాయ పచ్చడి
దాంట్లోనా?
అక్క రెండు చింతకాయ
వద్దులే, బాగున్నది చింతకాయ పచ్చడి.
అంట పడుతుందంట.
కొద్దిగా మంట పడుతుందా?
సరే వేయండి మా చింతకాయ పచ్చడి తీసుకురాపా అమ్మా.
చెప్పాలా చెప్ప.
అమ్మాయి రాత్రి తీసుకురా కదమ్మా, 5 కట్టలు పెట్టింది పచ్చడి, కొంచెం పెట్టుకుని రాకూడదు.
ఎర్ర మార్చేస్తాను మార్చుకున్నాను.
కింద పోతుంది గువ్వ.
వాతావరణం చల్లగా బయట కూర్చుందాం సాపేసుకొని వేడి వేడి అన్నం అన్న అలానే బంగాళదుంప కూర. మా ఏసి మా టేస్ట్ చేస్తాడు ఇప్పుడు. అదేం మొక్కలా నాయన టేస్ట్ చేయను అన్నారా మా మామ.
కుర్చీ జరుపుకో ముందుకే.
కాల్సింది బాబా
అదిగో చింతకాయ పచ్చడి వస్తుంది, తొందర నూరు మరి, నా పచ్చడి కోసం నేను వెయిటింగ్.
చిన్నవైపు బాబాయ్ ప్లేట్ పెడతా.
పెట్టు మొద్ద, మా బాబాయ్లు కూడా పెట్టు.
చిన్నవైపు పెడతా.
తింటాలే, మీరు తినండి.
అమ్మ మీ కొండలు కూడా బయట తీసుకురండి. బిర్యానీ చేశారా?
పచ్చడేనా నీకు?
కొంచెం కూర నోరుని చిన్నమ్మని
అన్నమా అయ్యి
ఇక్కడ చేసుకో.
బాగా కొనుక్కుని
జామ ఇటు సినిమా
మనోని బిలు, మహేంద్రని బిలు.
బుట్టను తీసుకుంటావా?
బయటికి తెచ్చుకోమ్మా మా, బయటికి తెచ్చుకోరి.
అడుగోమా అమ్మకాడికి, సరేనా?
ఏం సెల్ఫీ చూస్తుండో
నీ అంతే సరిగా పరీక్షిస్తాడు, ఏం నా బొమ్మ ఏం దీంట్లో కనపడుతుందని.
మొహం చూసుకోకూడదు. ఇటు బొడ్డు మొహం బొడ్డోళ్ళు చూసుకోకూడదు.
బయట ఏమవుతుందిలే, మాయకి ఇస్తారా?
సువాసన నేను కూడా తింటున్నా అన్నా. అబ్బో ఎన్ని గిన్నెలు తింటుంది డైరెక్ట్గా.
ఎంటికన్నా పెన్ను
పెన్ను తోటి చూడు మరి
అయ్యోరి
తిన్నే
మామూలుగా పెన్నుతో మరి.
ఎందుకట
సాస్గడు అమ్మలు తెచ్చినప్పుడు
గంటది
మీ నాన్న ఏం చాలా పిల్లడికి
నేను చెంచా కూడా తెచ్చా అనుషా కొడుక్కి.
ఎంతమంది పిల్లలు అంతమంది తెస్తారా?
ఎండి చెంచా,
మరి
ఎండి చెంచా ఎండి గిన్నె.
ఎండి చెంచా గిన్నె గ్లాసు 3 తీసుకుపోయా.
ఎంతమంది పడితే అంతమంది తెచ్చుకోవాలంట. వీళ్ళు తేలేదని అడుగుతుండ.
ఏది తెస్తారు? నువ్వు తెచ్చినావా?
అదే కదా
మన పిల్లలు ఇద్దరు తీసుకోవాలా?
ఏడా మా అయ్యలకు ఒక రూలు, మీ అయ్యలకు మీకు ఒక రూల్ కాదు.
యాడా అయ్యే పెడితే
ఒక గిన్నెలో పోసుకోమ్మా, మంచి గిన్నెలో.
ఇక్కడ కూర్చున్నా ఖచ్చితంగా
ఏ పచ్చడి ఒకటి తింటామా ఇంకా?
నోరుతున్నా
కానీ పిల్ల పిల్లకి ఏం తెస్తారు? అవి జడగొట్టి అవి చేసుకుంటుంది అనుష.
అంతే ఉన్నాయి వదిని.
ఉంది.
నేను కూడా ఏడు తెచ్చుకోవాలి.
ఆడ ఎంత చేసిందంటాడా నిన్న?
అయ్యో ఇద్దరు
వేసి మామ కూడా వేయండి, పచ్చడి ఉంటే వేసి మామ కూడా వేసినా బాగానే.
వేస్తారు. వేసా కానీ
రోట్లోనే తినాలి, గిన్నె దోలుకోకుండా.
గిన్నెలో వద్దు, రోట్లోనే వేయాలి.
ఆ? రోడ్లో అయినాక పట్టు, తర్వాత పెడతా నేను.
రోజున అయితే పెళ్లికి వర్షం పడుతుంట.
మాయ పచ్చడి మాయ గిన్నె కొడితే
మీ అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయిలే కానివ్వండి.
ఏంటంటే పచ్చడి వేసుకో.
వేసుకుంటారు.
దాని పని అయిపోయింది రోజు.
మాయ కూరేసినా
ముందు పప్పుతో తినండి.
ఏమి
తిను సాంబార్ వేడి వేడిగా.
నేను వదిలేండి అన్న.
సాంబార్ చేశారా?
చేయలే.
వీళ్ళందరూ తిన్న తర్వాత మేము కూడా తినేస్తాం.
తీయలేదురే, తెచ్చుకున్నాను.